రాశి వారికి ఈ వారు అనుకూలంగా ఉంది చతుర్థ సప్తమధిపతి అయిన గురువు లాభస్థానంలో ఉన్నారు బలంగా ఉన్నారు గత వారం కంటే కూడా ఈ వారు ఇంకా చాలా బాగుందని చెప్పొచ్చు ఉద్యోగరీత్యా వ్యాపారీత్యా మంచి ఫలితాలు సూచిస్తున్నాయి ఒక వాహనం కానీ ఇల్లు కానీ విల్లా కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తోంది పది మందిలోనూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు ఇంట బయట ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఆరింట రాహు అంత అనుకూలంగా లేదు అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు వీళ్ళు కలిసి వస్తాయి విదేశీయానం చేయాలనుకునే వారికి మంచి అవకాశం అని చెప్పొచ్చు కలిసి వచ్చే అవకాశాన్ని వదులుకోకుండా ముందుకు వెళ్ళడం చెప్పదగింది అదేవిధంగా ఉద్యోగంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది మీరు ఊహించని ప్రమోషన్ కావచ్చు లేదా దీనికంటే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం మన అది అయితే వచ్చిన ఉద్యోగం డబ్బు ఎక్కువ ఇస్తున్నారని కాకుండా మంచి కంపెనీ కాదా స్టాండర్డ్గా ఉందా లేదా ఇది చూసుకోండి కొన్ని కొన్నిసార్లు మనకి కంపెనీ కంటే డబ్బు అనుకుంటాం కానీ డబ్బు తక్కువ ఇచ్చినా కూడా కంపెనీ స్టాండర్డ్గా ఉండాలి లాంగ్ టర్మ్ ఉండాలి ఇటువంటి విషయంలో తప్పుడు అడుగులు వేయద్దు కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త వహించండి అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నం చక్కగా ప్రారంభించవచ్చు మంచి సంబంధం కుదురుతుంది వచ్చిన సంబంధం మీకు అనుగుణంగా ఉంటుంది అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి శుభవార్తలు వినగలుగుతారు హోటల్ మేనేజ్మెంట్లో ఉన్నవారికి సినీ కళారంగంలో ఉన్న వారికి అడ్మినిస్ట్రేషన్ లా ఫామ్ పోలీస్ డిపార్ట్మెంట్లో హైర్ ఆఫీసర్స్ ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంది మంచి ఫలితాలు ఉండే విధంగా గోచరిస్తోంది రాజకీయ నాయకులకి పదవీ యోగం సూచించే అవకాశం గోచరిస్తోంది ఈ రాష్ట్రంలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది వచ్చిన అవకాశాలు మీరు చక్కగా ఉపయోగించుకుంటారు మీ తెలివితేలతోటి అందరినీ మెప్పించుకుతారు అయితే ఒక్కొక్కసారి బద్దకం అనుకోవచ్చు లేదంటే తర్వాత చేద్దామనుకోవచ్చు ఆ డిలే అవ్వడం వల్ల కొంత వెనకంచి ఉంటారు నలుగురిలో ముందుండాలి మనం ఫస్ట్ రావాలనే కంటే చదివేం కదా ఉన్నాం కదా అనే భావంతో ఉంటారు కానీ అటువంటి కాకుండా నలుగురి కంటే మనం ముందుండాలి బాగా చదవాలి పైకి ఎదగాలి అనే భావంతో ముందుకు వెళ్ళండి మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనం పెంచుతున్నారో ఎంత కష్టపడి మనం చదివిస్తున్నారో ఈ విషయం మనకి మర్చిపోవద్దు పొద్దున మనకి పెళ్ళి పిల్లలు పుట్టినప్పుడు అప్పుడు మనం ఎలా ఆలోచిస్తామో ఇప్పుడు మన తల్లిదండ్రులు అలా ఆలోచిస్తున్నారనే భావంతో ఉండాలి ఎందుకంటే విద్య కారకుడు విద్య మనకి ఇంపార్టెంట్ చదువు ఉంటేనే అన్ని సంస్కారం కావచ్చు విధేయత ప్రతి ఒక్కటి ఉంటుంది చదువుకోలేని వారు కూడా విద్యావంతులు అయ్యారు కానీ విద్యావంతులు ఎలా అయ్యారు వాళ్ళు ఎక్కడొక్కడా ఎక్కడో గురువు దగ్గర అభ్యాసం చేసే పైకి వచ్చారు ఈ రోజున వ్యాపారాలు చేస్తున్నా ఉద్యోగాలు చేస్తున్న గురువు అనుగ్రహం ఉండాలి గురువు అనుగ్రహం లేకపోతే ప్రథమ గురువు ఎవరు తల్లి తర్వాత విద్యా గురువు మనం గురువులు పర్వాలేదు వాళ్ళు ఏదో చెప్తారు మనం తర్వాత విందాం తర్వాత చూసుకుంటాం అనే భావన ఈ ఇప్పుడు ఉన్న యువతకు ఉంది ఎలాగైనా బతికేద్దామని ఉంది కానీ చదువే సంస్కారం నేర్పిస్తుంది ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాలన్నా ఒక ఐపీఎస్ అవ్వాలన్నా ఒక లాయర్ అవ్వాలన్నా డాక్టర్ అవ్వాలన్నా ఆఖరికి ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలన్నా గురువు అనుగ్రహం ఉండాలి ఏ విద్యకైనా సరే గురువు అనుగ్రహం ఉండాలి గురువు అనుగ్రహం లేని విద్య అక్కడికి రాదు ఈ విషయం మనం గుర్తుపెట్టుకోండి ప్రతిదీ చదువు చదువు మీద ఝాస పెట్టడం అనేది చెప్పదగిన సూచన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కాదు కొంతమంది బాగా చదువుతున్నారు దాని విషయంలో తప్పలేదు కానీ ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తుంటే తర్వాత చూద్దాం లేపు చూద్దాం మనం బాగానే చదువుకుంటున్నాం అనుకుంటాం తావేలు కుందేలు కదలాగా ఉంటుంది ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడు చదువుని కంప్లీట్ చేసుకోవడం ముందడుగు వేయడం నలుగురిలో మనకంటూ ఒక హోదా ఉండాలి అనేది ఏర్పరచుకోవాలి నేను మొన్న ఒక ఆటో ఆయన చూశాను ఆటో నడిపిస్తున్నారు ఆయన ఆయన ఒకటే అన్నాడు నేను పిల్లలు ఏం చదువుతానంటే అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు అమ్మాయి వచ్చేసి బైపీసీ చదువుతోంది ఎలాగయ్యా అంటే మేము ఎలాగో చదువుకోలేదు ఆటోలు నడిపిస్తున్నాం కానీ పిల్లలన్నా చక్కగా చదివించాలి బైపీసీ నేర్చుకుని ఏదో డాక్టర్ అవుతున్నాం కాదని ఏదో ఎగ్జామ్ బాగా రాసి వస్తే ఎక్కడొక్కడైనా తను సెట్ అవుతుంది మాలాగా ఆటోలోను ఎక్కడ పని చేయకూడదన్న భావంతో నేను చేస్తున్నానని చెప్పాను నిజంగా చాలా ఆనందం అనిపించింది అంత కష్టపడి తల్లిదండ్రులు ఆటోలు కానీ రిక్షాలు ఇప్పుడు రిక్షాలు లేవు ఆటోలు క్యాబ్లు ఎంత నైట్ డ్యూటీలు చేస్తున్నారు అది ఒక ఎత్తు అయితే నెక్స్ట్ మిడిల్ క్లాస్ అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు సాఫ్ట్ పేర్లు ఉన్నవాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నా లేదంటే సిక్స్టీన్ అవర్స్ అన్నా కళ్ళు కాయలు కష్టపడి చేస్తున్నారు ఎందుకు కష్టపడుతుంది అంత ఎవరి కోసం పిల్లల కోసమే పిల్లల భవిష్యత్తు కోసం అది రోజు ఉన్న యువత పట్టించుకోవడం లేదు ఎందుకు చదివిస్తున్నారు మేము అడిగామా మేము చదివించమని చెప్పామన్నా ఈ రకం కూడా కొంతమంది ఉన్నారు అడుగుతున్నారు అంటే నేను చూసాను కాబట్టి మీకు చెప్తున్నాను కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు చదివే వయసులో చదువుకోవాలి ఉద్యోగం చేసే టైంలో ఉద్యోగం చేయాలి పెళ్ళి చేసుకునే టైంలో పెళ్లి చేసుకోవాలి అంతేగాని ఈ ప్రేమ వివాహాలు అని చెప్పేసి సినిమాలకి షిఖాలకి తిరగడం అనేది ఎంతవరకు సమాజం ఆలోచించండి ఇది నేను ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థిని అడుగుతున్నా ప్రశ్న ఇది మనం చదువు అయిపోయి ఉద్యోగం వచ్చే టైంకి అప్పుడు మనం ఆలోచిస్తాం అయ్యప్పుడు సరిగ్గా చదువుకున్నట్టు బాగుండేది అని అప్పుడు ఎంత ఆలోచిస్తామో అదే ఇప్పుడు మనం ఎందుకు చేయకూడదు ఇటువంటి విషయంలో ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇచ్చి తర్వాత గురువు గురువుకి రెస్పెక్ట్ ఇవ్వండి నేను ఈ మధ్యకాలంలో చూశాను కాబట్టి విన్నాను కాబట్టి చెప్తున్నాను కొంత బాధాకరంగా ఉంది కాబట్టి నేను చెప్తున్నాను అది కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థులు చక్కగా చదువుకోవడం చెప్పదగిన సూచన ఈ రాజువారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణావతి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగినది అదేవిధంగా కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం ఓ నమ తోటి దీపరాధి చేయడం అలాగే ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన ఈ రాశిలో నివించిన వారికి కలిసొచ్చే సంఖ్య మూడు వచ్చే రంగు గ్రే ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు బుధవారం కానీ అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజ స్టోర్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేడ్స్